నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు ఈ ఫోటోలో మనం చూస్తున్నది దాదాపు అగ్రి ఫీల్డ్లోను ఉన్న పురుగు మందుల వ్యాపారం చేసే ప్రతి డీలర్స్కి తెలియని వారు కాదు, తెలియని వారే లేరు. పెద్దగా పరిచయం అక్కర్లేని వ్యక్తులు. దాదాపు అనేక సంవత్సరాలుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉషశ్రీ ఏంటర్ప్రైజెస్ అనే సంస్థలు స్థాపించి ఆ సంస్థల ద్వారా అన్ని ప్రముఖ పురుగు మందులు, ఎరువులు, అలాగే ప్రముఖ కంపెనీల విత్తనాలు దాదాపు అన్ని ప్రాంతాలకు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఖమ్మం నగరంలో స్థిరపడ్డ శ్రీ బోడేపూడి నాగేశ్వరరావు గారు సమాజం మనకెంతో ఇచ్చింది, అలాగే సమాజం కొరకు మనం కూడా ఏమైనా చేద్దామనే ఆలోచన వారికి వచ్చింది. ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని అమలు చేశారు కూడా. అదేంటంటే ఖమ్మం నగరంలోని రాజేంద్ర నగర్ గవర్నమెంట్ స్కూల్ అయిన ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్కి సంబంధించిన ఎస్ఎస్సిలో అత్యధిక మార్కులు సాధించిన పేద విద్యార్థులు ఒక నలుగురు నలుగురికి తనకు తోచిన సహాయం, నగదు సహాయం అందించారు. యాభై వేల రూపాయల నగదు రూపంలో. అది కూడా fertilizer Khammam fertilizer pesticides welfare association వారి కమిటీ సమక్షంలో ఖమ్మం నగర మేయర్ అయిన పునుకొల్లు నీరజ గారి చేతుల మీదుగా వారికి నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఆ ప్రోత్సాహాన్ని ఆ పిల్లలకు అందించడం జరిగింది. దానికి ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అసోసియేషన్ నుంచి కొంతమంది ప్రముఖులు, డీలర్లు హాజరవ్వటం, ఆ కార్యక్రమాన్ని వారు ఎంతగానో అభినందించడం జరిగింది. ఇకపోతే ఈ ఖమ్మం జిల్లాలోనే, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు ఎంతోమంది ప్రముఖ వ్యక్తులు ఈ ఫర్టిలైజరు, ఈ ఎరువులు, సీడ్స్ వ్యాపారంలో ఎందరో తమ వ్యాపారాన్ని అన్ని ప్రాంతాలకు విస్తరించి అన్ని రంగాల్లో కూడా మంచి వాళ్ళ గుర్తింపు తెచ్చుకొని ఎందరో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆ వ్యాపారాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇట్టి వాళ్ళందరికీ నాగేశ్వరరావు గారు చేసిన ఒక కార్యక్రమాన్ని అందరికీ ఆదర్శంగా ఆదర్శం కావాలని మనసారా కోరుకుంటూ నిన్న ఆ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులందరూ కూడా నాగేశ్వరరావు గారిని ఎంతో అభినందించడం జరిగింది. ఈ వారు చేసిన ఈ కార్యక్రమానికి ఒక ప్రముఖ డిస్ట్రిబ్యూటరు, డీలరు, పైగా పక్కనే ఉన్న మన మన ఖమ్మం నుంచి విడిపోయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అసోసియేషను జిల్లా ప్రెసిడెంట్ అయిన శ్రీ నాళ్ళ సోమసుందర్ గారు స్పందించడం జరిగింది. స్పందించి వారు కూడా వారి మనోగతాన్ని మెసేజ్ రూపంలో పంపించడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, మనం కూడా వెల్ఫేర్ అసోసియేషన్గా ఏర్పడడం కాబట్టి, కొత్తగా జిల్లా ఏర్పడింది కాబట్టి మన జిల్లాలో కూడా ఎంతోమంది పేద రైతులు ఉండొచ్చు, అట్లే అమాలి పని చేసుకునే వాళ్ళు ఉండొచ్చు, డీలర్లు కూడా పేద డీలర్లు ఉండొచ్చు, కొంతమంది చిన్న చితక చదువుకోవాలనే జిజ్ఞాస కలిగిన విద్యార్థులు ఆర్థిక స్తోమత లేక చదువులో చదువుకోవాలనే తపన ఉన్నా కానీ చదివించే స్తోమత తల్లిదండ్రులు లేక ఎందరో పాపం వెనకబడిన ప్రాంతాల్లో కొంతమంది అలా ఉండిపోతున్నారు. అలాంటి వారిని గుర్తించి అలాంటి వారిని గుర్తించి మన భద్రాద్రి జిల్లా ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ఒక చేయూతనియాలని వాళ్ళు ముందుకు రావడం జరిగింది. వాళ్ళు వారి కమిటీని సంప్రదించి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ఈ fertilizer pesticides seeds welfare association నుంచి కొంత ఫండ్ను సేకరించి ఆ పేద విద్యార్థుల్ని వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా తగినంత ఆర్థిక సాయం చేయటానికి వారు వాళ్ళ ప్రణాళి ప్రణాళికను ముందు ముందు చేపట్టబోతున్నారని చెప్పారు. దీనికి ధన్యవాదాలండి. అలాగే మన రంగంలో చాలామంది కూడా ఈ నాగేశ్వరరావు గారు చేసిన ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ ఎందరో ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నిన్న ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు కూడా నాగేశ్వరరావు గారిని వారు ఎంతో అభినందించారు. అందరూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనసారా కోరుకున్నారు. మరొకసారి బోడేపూడి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా విజయవంతం చేసిన పునుకొల్లు నీరజ గారికి, అలాగే ఖమ్మం జిల్లా ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అసోసియేషన్లో కమిటీ మెంబర్లు హాజరైన ప్రముఖులందరికీ నమస్కారం అండి. నా యూట్యూబ్ ఛానల్ తరఫున నాగేశ్వరరావు గారికి కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా వారికి జనాల నుంచి చాలా చాలా ప్రోత్సాహం ఉంటుంది. చాలామంది కూడా నాగేశ్వరరావు గారిని అభినందిస్తున్నారు. ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం అండి.